Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. పరమగీతము రెండవ అధ్యాయము పద్నాలుగో వచనము. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలను ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. ప్రియమైన వల్లరా, వరుడైన సొలొమోను, వధువైన షూలమ్మితి. మరి ఆత్మీయ అర్థముగా మనం ఆలోచన చేస్తే వరుడైన క్రీస్తు, వధువైన సంఘమండి. వరుడు పిలుస్తున్నాడు, బండ సందులలో ఎగురు నా పావురమా. ప్రియమైన వర్లరా, మరి ఈ బండ సందులలో ఎగురు నా పావురమా అంటే క్రీస్తు సంఘమండి. పేటు బీటలను ఆశ్రయించు నా పావురమా అంటే ఈ పేటు బీటలు అంటే ఈ యొక్క శిల, క్రీస్తుకు ఆధారమైన నా సంగమా, క్రీస్తు అనే బండను ఆశ్రయించు నా సంగమా, నీ స్వరము మధురము అని ప్రభు పిలుస్తున్నాడండి. నిజమే, సంఘం యొక్క స్వరము మధురము, సంఘం యొక్క ముఖము మనోహరము. దేవుడు సంఘమును చూడాలని, సంఘం యొక్క స్వరము వినబడాలని ఎప్పుడు కూడా ఎదురు చూస్తున్నాడు. సంఘము ప్రార్థిస్తే వినాలని, సంఘము ఆరాధిస్తే చూడాలని, సంఘము సహవాసముగా కూడుకుంటే ప్రేమైన వల్లరా దేవుడు చూడాలని ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాడు. కాబట్టి సంఘము ఎప్పుడు కూడా మరి క్రీస్తు ఆశ్రయించు, క్రీస్తు అనే బండను ఆశ్రయించే విధముగా ఉండాలి. కాబట్టి బండ సందులలో ఎగురు నా పావురము అంటే మరి పావురం ఎవరో కాదండి, సంఘమే, క్రీస్తు సంఘమే. కావున ఒకసారి ఆలోచించండి, పావురము పరిశుద్ధాత్మకు పవిత్రతకు సూచనగా మనకు కనపడుతూ ఉంటుంది. ఇక్కడ సంఘమును పావురముతో పోలుస్తున్నాడు. సంఘం ఎప్పుడు కూడా పవిత్రముగా ఉండాలి, క్రీస్తు అనే బండ మీదే కట్టబడి ఉండాలండి. సంఘము స్వరము వినాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎల్లప్పుడూ కూడా ప్రభు ఆ స్వరాన్ని మాధుర్యముగా ఎంచుతున్నాడండి. నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము అని.
కావున సంఘము దేవుని దృష్టికి ఎప్పుడు కూడా విలువైనదే, ఘనమైనదే. కాబట్టి ఆయన సంఘము ప్రార్థిస్తున్నప్పుడు ఎంతగానో ఆయన సంతోషపడతాడు. ఆనాడు చూడండి, ఆదిమ సంఘము ప్రార్థించినప్పుడు ప్రియమైన వర్లరా, ఆ సంఘము అభివృద్ధి పొందింది. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘము ప్రార్థించినప్పుడు దేవుడు ఆ ప్రార్థన విన్నాడు, పేతురు గారిని విడిపించాడు. కాబట్టి నేటి దినాలలో సంఘం యొక్క స్వరము దేవునికి మాధుర్యముగా ఉన్నది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.